జగన్మోహన్ రెడ్డి ఎందుకు వద్దనుకుంటున్నారు?
చెప్పిని చేస్తానని చెప్పడం వలన పైగా ఏం చేశాడు తెలుసా? లిక్కర్ రద్దు చేస్తానని చెప్పి తీసేస్తానని చెప్పేసి లిక్కర్ మీద తాకట్టు పెట్టి ఎవరైతే కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చేసరికి ఒక క్వార్టర్ ఆఫ్ వేసుకుంటారో వాళ్ళందరికీ 60 రూపాయలు 50 రూపాయలు ఉండేటువంటి దాన్ని తీసుకెళ్ళి 200 చేసి వీళ్ళందరినీ కూడా రద్దు చేయపోగా ధరలు పెంచి రాబోయే 25 సంవత్సరాలు ఆ దాన్ని మద్యాన్ని తాకట్టు పెట్టి దాని మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టేసేసి డబ్బులు తీసుకొచ్చేసాడు.
అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు కదా.
ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఒక రోడ్డు వేసే పరిస్థితి లేదు, కుంట పూడ్చే పరిస్థితి లేదు, ఒక ఎల్ఈడి బల్బు పోతే వేసే పరిస్థితి లేదు. అసలు ఎక్కడ ఏ రకమైనటువంటి అభివృద్ధి లేదు. రాజధానులు 3 రాజధానులు అన్నాడు, 3 రాజధానులు కదా, 3 రాళ్ళు కూడా ఎక్కడ పెట్టలేదు. అసలు ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు అన్నింటినీ నిర్వీర్యం చేస్తాడు రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు. దోపిడీకి అలవాటు పడిపోయాడు. మైనింగ్ దగ్గర నుంచి, పోలవరం కాలువ దగ్గర నుంచి, గట్టుల దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, అసలు ఇది కాదు అది కాదు, లిక్కర్ దగ్గర నుంచి అన్నిటినీ కూడా కేంద్రీకృతం చేసి అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోవాలి అనమాట ఆదాయం అంతా. అతను చుట్టూతున్నటువంటి వాళ్ళు ఇవాళ నిన్న పేపర్లో వేస్తే ఆసియాలోనే కుబేర్లో ఉన్నటువంటి వాళ్ళు, అతను చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళు, మేఘా కృష్ణారెడ్డి దగ్గర లాంటి వాళ్ళు దగ్గర నుంచి వాళ్ళంతా 7-8 మంది కుబేర్లు అయిపోయారు ఈ ప్రపంచంలో. దోపిడీ చేసి మొత్తం అంతా కూడా కామన్ మ్యాన్ ఎవడు బతికే పరిస్థితి లేకుండా చేశాడు. అందరూ కూడా భయపడిపోతున్నారు. మీరు చూడండి, ఒక మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ సుధాకర్ని, ఒక గొప్ప డాక్టర్ని పిచ్చివాణి చేసి నడి రోడ్డు మీద పెడ రెక్కలు కట్టి చంపించేసినటువంటి విధానం. ఒక మీకు సలీం ఫ్యామిలీ, ఒక ముస్లిం ఫ్యామిలీ, నలుగురు కుటుంబ సభ్యులు, అయ్యా రక్షణ లేదు మాకన్నీ అంటే వాళ్ళని హెరాస్ చేస్తే తల్లి బిడ్డలను కూడా ఏం చేస్తామో, మానభంగాలతో సహా ఏం చేస్తామనంటే బెదిరిపోయి ఆ కుటుంబం అంతా రైలు కింద పడి పోయి చనిపోయినటువంటి విధానం. ఒక కిషోర్ మాస్క్ పెట్టుకోలేదని మాస్క్ పెట్టుకోకపోతే కొట్టాడు, మాస్క్ అడిగినందుకు కొట్టి చంపేశాడు. ఒక వరప్రసాద్ ఇసుక దోపిడీని నిలేస్తే పోలీస్ స్టేషన్లో సాక్షాత్తు తీసుకెళ్లి గుండు కొట్టించి అతన్ని అవమానపరిచి ఇది చేసినటువంటి విధానం. సాక్షాత్తు దేశ రాష్ట్రపతి జోక్యం చేసుకున్నా కానీ అక్కడ చర్య తీసుకున్నటువంటి విధానం. తప్పుడు కేసులు, వందలాది కేసులు, వేలాది కేసులు, ప్రతి వాడు సామాన్యంగా ప్రశ్నించే ప్రతి రాష్ట్రంలో కార్యకర్త మీద 20 నుంచి 25 కేసులు పెట్టినటువంటి విధానం. లీడర్లందరినీ కూడా కక్షతో వేరువేరుగా ఏ రకమైనటువంటి కేసులు లేనటువంటి వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులు సిబిసిఐడిని తన సొంత దీనిగా కొంతమంది ఆఫీసర్లని కార్యకర్తల్లా పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులందరి మీద నిజాయితీగా బతికేటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచంలోనే ఉన్నటువంటి నాయకుల్లో విజనరీ లీడర్లో గొప్పవాడు. అటువంటి ఒక చంద్రబాబు నాయుడిని 45 సంవత్సరాలు 46 సంవత్సరాల మట్టి ఆయన నీతిగా నిజాయితీగా ఆయన యొక్క పేరు ప్రతిష్టలే ఒక బ్రాండ్గా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అటువంటి వాడిని కూడా తప్పుడు కేసులు పెట్టేసి అందరికీ తలా ఒక నెంబర్ ఇచ్చేసి వీళ్ళందరూ కూడా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఏ రకంగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు బస్సు యాత్ర కానీ, లోకేష్ బాబు యొక్క పాదయాత్ర కానీ, అణగారిన వర్గాల యొక్క ప్రజల యొక్క ఏదైతే మాట్లాడే స్వేచ్ఛ లేనటువంటి యొక్క ప్రజల యొక్క అన్ని వర్గాల ప్రజల యొక్క వాయిస్ని తీసుకుని ఆయన ప్రజల్లోకి వెళ్ళి ప్రతి గ్రామంలో ప్రతి రోడ్లో కూడా తిరుగుతూ ప్రతి వర్గాన్ని కలుపుతూ వాళ్ళ యొక్క వాయిస్ని తన గళంగా వినిపిస్తున్నటువంటి ఆ యాత్ర జరుగుతున్నటువంటి విధానాన్ని చూసి బెంబేలెత్తిపోయింది జగన్మోహన్ రెడ్డికి. బస్సు యాత్రల ద్వారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్క అతను పవన్ కళ్యాణ్, ఈ యాత్రలతో జనం అందరూ కూడా మొత్తం రోడ్ల మీదకి వచ్చేసి ఈ ప్రభుత్వాన్ని దించేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కక్షపూరితంగా ఒక కుట్రతో వీళ్ళందరినీ కూడా జైలు పంపిద్దాం, బయట తిరగకుండా చేసేసి ఓట్లని ఏదైతే దొంగ ఓట్లను చేర్చుకుని కొంతమంది తను పెట్టినటువంటి సచివాలయ వ్యవస్థని ఉపయోగించుకుని వాలంటీర్ల ద్వారా ఉపయోగించి దొంగ ఓట్లతో గెలవాలనే ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరినీ కూడా ఈ 4-5 నెలలు కూడా రాకుండా చేసి ఎలక్షన్లోపు తను సంపాదించినటువంటి లక్షలాది కోట్ల రూపాయల డబ్బులను ఉపయోగించి గెలవాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడు. కామన్ మ్యాన్ ఎవ్వరూ కూడా కూలీ దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుడి వాటికి కూడా ఈ రాష్ట్రంలో ఎవరు కూడా బతికేదానికి ఆస్కారం లేదు. పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, నీకు కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి, కందిపప్పు పెరిగిపోయింది, ఉప్పు పెరిగింది, పాలు పెరిగింది, ఇది లేదు అది లేదు అన్నీ పెరిగిపోయినాయి.
Like and subscribe Eagle Media Works.